ఈరోజు మనం చెప్పుకునే నీతి కథ ఫలించని నక్క వినయం. సింహగిరి అడవిలో రకరకాల జంతువులు నివసించేవి. ఆ అడవికి మృగరాజు సింహం. అక్కడుండే జీవులను చాలా బాగా చూసుకునేది. కాని దానికి పొగడ్తలంటే ఇష్టం. ఏ జంతువైనా పొగిడితే చాలు, చాలా ఆనందించేది. ఒకసారి ఎక్కడో దొరికిన కత్తులు, కిరీటాలు తీసుకొచ్చి ఓ దిగుడు బావిలో దాచాయి కోతులు. అది నక్క చూసి, త్వరలో మృగరాజు పుట్టినరోజు వస్తుంది. ఆ రోజు వీటిల్లో ఏదో ఒక వస్తువును బహుమతిగా ఇచ్చి మంత్రి పదవి కొట్టేయాలి అనుకుంది. అనుకున్నట్లుగానే పుట్టినరోజుకు బావిలో దాచిన కిరీటాన్ని తీసుకొచ్చి బహుమతిగా ఇచ్చింది నక్క. సింహం తలమీద పెట్టి, ఎంత అందంగా ఉన్నారో, హుందాగా కనిపిస్తున్నారు మృగరాజా అని పొగిడింది. మిగతా జంతువులు కూడా దానికి వంతపాడాయి. దాంతో ఆ కిరీటం పెట్టుకోవడం సింహానికి ఇబ్బందిగా ఉన్నా సరే అలాగే పెట్టుకుని ఉంది. అలా వారాలు గడుస్తున్నా కిరీటం తలమీద నుంచి తీయకుండా అలాగే పెట్టుకుని ఉంది. దాని జుట్టంతా అందులో ఇరుక్కుపోయి గందరగోళంగా తయారైంది. దాంతో ఇంకా ఇబ్బంది పడిపోసాగింది మృగరాజు. వెంటనే కోతిని పిలిచి దాని సాయంతో కిరీటాన్ని తలమీద నుంచి తీయించుకుంది. అది తీసేశాక హమ్మయ్యా, భారం దిగిపోయినట్లుంది అనుకుంది. అది గమనించిన నక్క, మృగరాజా, కిరీటాన్ని ఎందుకు తీసేశారు అని అడిగింది. బాగానే ఉంది, కాని నా తలకు నప్పడం లేదు. చాలా ఇబ్బందిగా ఉంది. చూడటానికి బాగుందని ఇబ్బంది పడుతూ ధరించడం కంటే పక్కన పెట్టి ప్రశాంతంగా ఉండటమే మంచిది అనిపించింది. అందుకే తీసేశాను అని బదులిచ్చింది మృగరాజు. ఇక నక్క ఎత్తు ఫలించకపోవడంతో ఏమీ మాట్లాడకుండా మౌనంగా వెనుదిరిగిందది.